అందాల నటి తప్పు చేసిందా అంటే ఖచ్చితంగా తప్పు చేసిందంటున్నారు సినీ వర్గాల వారు. వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని చేజేతులా కాలదన్ని గుమ్మం తొక్కిన అదృష్టలక్ష్మిని వెనక్కు పంపించిన శ్రీదేవిని చూస్తే బాధనిపిస్తుంది. ఒకప్పటి టాప్ హీరోయిన్ శ్రీదేవి యాభై ఏళ్లు పైబడినా ఇంకా తన అందంతో ఆకట్టుకుంటూనే ఉంది. అసలు విషయానికొద్దాం. బాహుబలి సినిమాలో రాజమాత శివగామి పాత్ర కోసం దర్శకుడు రాజమౌళి శ్రీదేవిని సంప్రదించారట. అంతేకాదు, ఈ సినిమాలోని ఈ క్యారెక్టర్ తో మీరు మరో పదేళ్లు ఇండస్ట్రీలో రాణిగా వెలుగొందొచ్చు అని రిక్వెస్ట్ చేశాడట. శ్రీదేవి టైం బాలేదు, బావుంటే వెంటనే ఓకే అనేసేది. ప్రభాస్ రాణాల తల్లిగా నేను నటిస్తే ముందు ముందు బామ్మ వేషాలొస్తాయన్న భయంతో వద్దులెమ్మని చెప్పిందట ముద్దుగుమ్మ. కానీ పట్టు వదలకుండా నిర్మాతలు బ్రతిమిలాడితే దిమ్మ తిరిగే రెమ్యునరేషన్ ఇవ్వాలని చెప్పడంతో వారు నిరాశగా వెనుదిరిగి రమ్యకృష్ణకు ఆ అవకాశాన్ని ఇచ్చారు. నిజానికి రమ్యకృష్ణ చాలా బాగా నటించి శివగామి పాత్రకు న్యాయం చేసింది. ఇదే పాత్రను శ్రీదేవి చేసుంటే దర్శకుడు రాజమౌళి చెప్పినట్లు మరో పది సంవత్సరాలు టాలీవుడ్, బాలీవుడ్లను శాసించే పాత్రలు వచ్చి ఉండేవి. ఇంతటి గొప్ప ఛాన్స్ ను మిస్ చేసుకుని శ్రీదేవి పెద్ద తప్పే చేసిందని సినిమా వారు చెప్పుకుంటున్నారు. ఈ రోజు శ్రీదేవి కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉండి ఉంటుంది. అందుకే పెద్దలు చెప్తారు, ఇంటికి వచ్చిన అదృష్టాన్ని దూరం చేసుకోవద్దని.